కార్తీ నటించిన ఖాకీ సినిమా చూసిన వాళ్లకు బవేరియా గ్యాంగ్ అరాచకాలు ఎలా ఉండేవో తెలిసే ఉంటుంది. వాళ్లను పట్టుకోవడానికి వెళ్లిన పోలీసులపై ఊరంతా కలిసి దాడులు చేయడం చూశాం. సరిగ్గా అలాంటి ఘటనే విశాఖ పోలీసులకు ఎదురైంది. కరుడుగట్టిన బవేరియా ముఠా సభ్యుణ్ణి పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు స్థానికులతో దాడి చేయించాడు. పగడ్బందీ వ్యూహంతో పోలీసులు ఆ నేరగాడిని ఆ ఊరి నుంచి బయటకు రప్పించి అరెస్టు చేశారు. సినిమా కథకు ఏమాత్రం తీసిపోని విధంగా పోలీసులు రచించిన వ్యూహంతో ఓ దొంగ కటకటాల్లోకి వెళ్ళాడు.
ఉత్తరప్రదేశ్కు చెందిన బవేరియా గ్యాంగ్ ముఠా పేరు చెబితే పోలీసులే ఉలిక్కి పడతారు. అత్యంత కరుడుగట్టిన ఈ గ్యాంగ్ చేసే అరాచకాలకు అంతే ఉండదు. మారణాయుధాలతో తిరుగుతూ దోపిడీలు, దొంగతనాలు చేసే ఈ ముఠాను పట్టుకోవడం అన్ని రాష్ట్రాల పోలీసులకు పెద్ద సవాలే. ఒక వ్యూహం ప్రకారం దొంగతనాలు చేస్తారు. అతడు సినిమాలో మాదిరిగా ప్రధాన నిందితుడు ఒకడు ఉండగా అతన్ని చాకచక్యంగా తప్పించడానికి మరొకరు రెడీగా ఉంటారు. ఇక దోచుకున్న బంగారం, ఆభరణాలు అమ్మి సొమ్ము చేసేవాడు ఇంకొకడు ఉంటాడు. ఈ బవేరియా ముఠాలో కీలక సభ్యుడు ధర్మేంద్ర కుమార్. ఇతనికి సూరజ్, కపిల్, హజారే సింగ్ సహకరిస్తుంటారు. అయితే ఈ ముఠా విశాఖలో వరుస చోరీలకు పాల్పడుతుండటంతో పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టారు. వన్ టౌన్, షీలానగర్, కంచరపాలెంలో వారం రోజుల వ్యవధిలోనే చైన్ స్నాచింగ్, బైక్ దొంగతనాలు, చోరీలకు పాల్పడ్డారు. చైన్ స్నాచింగ్ చేస్తున్న సమయంలో స్థానికులు వెంబడించడంతో పారిపోయి ఢిల్లీ చేరుకున్నారు. కీలక నిందితుడైన ధర్మేంద్ర కుమార్ పై యూపీ, ఢిల్లీ, ఒడిశా, జమ్మూ కాశ్మీర్ సహా వివిధ రాష్ట్రాల్లో ఇరవై నాలుగు కేసులున్నాయి. ఈ ముఠాను పట్టుకునేందుకు యూపీలోని ఓ గ్రామానికి వెళ్లిన విశాఖ పోలీసులపై గ్రామ ప్రజలతోనే దాడి చేయించారు. అయితే ఈ దొంగల ముఠాను కలుగులో నుంచి బయటకు రప్పిస్తే తప్ప అరెస్టు చేయలేమని భావించిన విశాఖ పోలీసులు పకడ్బందీగా వ్యూహం రచించారు. ఈ ముఠాలోని సభ్యుడిని ఫోన్లో ట్రాప్ చేసిన పోలీసులు విశాఖలో దోపిడీలకు అనువైన ప్రాంతమంటూ బోల్తా కొట్టించారు. దీంతో కీలక సభ్యుడైన ధర్మేంద్ర కుమార్ చోరీలు చేసేందుకు విశాఖ వచ్చాడు. పకడ్బందీ వ్యూహంతో అతడిని అరెస్టు చేసి జైలుకు పంపామని పోలీసులు తెలిపారు.
బాగా కరడుగట్టిన బవరియా గ్యాంగ్ ఉత్తరప్రదేశ్కి సంబంధించిన స్నాచెస్, రాబరీస్, చాలా రకాల అఫెన్సెస్లో ఉన్న చాలా సెన్సేషనల్ కేసెస్లో ఉన్న బవారియా గ్యాంగ్ని వైజాగ్ సిటీ పోలీస్ అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు లా సెప్టెంబర్ పదిహేడో తారీఖున సిరీస్ ఆఫ్ అఫెన్సెస్ చేశారు వైజాగ్ సిటీలో. ఈ gang particular gang other state gang అని తెలుసుకొని వాళ్ళు ఫాలో అవడం జరిగింది. ఎస్ఐ వీళ్ళందరి టీం కూడా ఉత్తరప్రదేశ్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ చాలా విలేజెస్, ఒక ఆరు ఏడు విలేజెస్ అండి, ఇట్లాంటి మొత్తం దేశం మీద వెళ్ళిపోతారు. రాబరీస్, హౌస్ బ్రేకింగ్స్, స్నాచింగ్స్ ఇలాంటి రకరకాలు వాళ్ళు చెయ్యని ప్రాపర్టీ అఫెన్స్ అయితే లేదు. కొన్ని విలేజెస్ ఇలా బవారియా గ్యాంగ్ తో నిండిపోయి ఉన్నాయి. మనం వెళ్తే అక్కడ వాళ్ళు క్యాచ్ చేయడం కూడా చాలా కష్టం. బట్ క్రైమ్ టీమ్ చాలా బాగా అక్కడ మనకి యూపీ పోలీస్ కూడా బాగా హెల్ప్ చేశారు. ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కూడా నీట్ గా ప్లాన్ చేసి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. విలేజెస్ కర్రలతోటి వాటితోటి మన టీంని అటాక్ చేయడానికి కూడా అటాక్ చేయడం జరిగింది. అవంతా కూడా చాలా డ్రమాటిక్ గా జరిగింది. బట్ సక్సెస్ఫుల్ గా.
నిందితుల నుంచి విలువైన ఆభరణాలు, నగదు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మహిళలు సైతం రోడ్డుపై వెళ్తున్నప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పరిచయం లేని వ్యక్తులను ఇంట్లోనికి రానివ్వొద్దన్నారు.